క్రిస్మస్ పండుగకు ముందు రోజు తిరుపతిలో దుండగులు దుశ్చర్యకు పాల్పడ్డారు. శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రియభక్తుడు, పదకవిత పీతామహుడైన తాళ్లపాక అన్నమయ్య విగ్రహానికి శాంటాక్లాస్ టోపీని పెట్టడంపై నిప్పులు చెరిగారు హిందూ సంఘాల నేతలు. క్రైస్తవుల అత్యుత్సాహం పనికిరాదని వార్నింగ్ ఇచ్చారు బజరంగదళ నాయకులు. ఆధ్యాత్మిక క్షేత్రంలో ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడితే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. పోలీసులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు. మత విద్వేషాలు రెచ్చగొట్టేలా ఇలాంటి చర్యలు పాల్పడడం బాధాకరమని అన్నారు.
అందుకే సార్ పక్కకి వెళ్ళిపోయాం. అది పెట్టే అందరికి ఉండండి అని చెప్తున్నాం అంతే సార్.
తిరుపతిలో అన్నమయ్య స్టాచ్యూలో గుర్తు తెలియని వ్యక్తులు అని పోలీసు వాళ్ళు అంటున్నట్టుగానే ఎవరో వచ్చి శాంటాక్లాస్ క్యాప్ని అన్నమయ్య స్టాచ్యూకి వేయడం జరిగింది. ఆ దుశ్చర్యకు ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళని పోలీసులు వెంటనే ఐడెంటిఫై చేసి వాళ్ళని కఠినంగా శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాలి. అలాగే అన్నమయ్య స్టాచ్యూ దగ్గరకు వచ్చి ఆ చేసినటువంటి సారీ చెప్పించే ఇక్కడ దానికి కాళ్ళు పట్టియాలి. కాళ్ళు పట్టించేదాకా మేము ఊరుకోము. వాళ్ళు ఎవరైనా సరే పోలీసులు ఈరోజు ఈవినింగ్ లోపల పట్టుకోవాలని చెప్పి మేము బజరంగ్ దళ్ తరపున డిమాండ్ చేస్తున్నాము. ఎవరైనా సరే ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడితే నెక్స్ట్ టైం నుంచి పర్యవసానాలు దీనికి చాలా కఠినంగా ఉంటాయి. దేహశుద్ధి చేస్తాం, ఖచ్చితంగా నడి వీధిలోనే దేహశుద్ధి చేస్తాం ఇట్లాంటి వాళ్ళకి అని బజరంగ్ దళ్ నుంచి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.
మాకు రాబడిన సమాచారం ప్రకారము అన్నమయ్య సర్కిల్లో జంక్షన్లో అన్నమయ్య స్టాచ్యూ మీద శాంతోన్ కప్ పెట్టారని చెప్పి సమాచారం రాగా ఈస్ట్ ఎస్ఐ, యూనివర్సిటీ ఎస్ఐ, మా సిబ్బంది అంతా ఇమీడియట్గా రష్ కావడం జరిగింది. దీనికి సంబంధించి బజరంగ్ దళాలు ఫిర్యాదు ఇస్తారని చెప్పారు. దాని మీద ఫిర్యాదు మీద కేసు రిజిస్టర్ చేసి ఉన్నతాధికారులకు తెలియజేసి దీని మీద ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడిన వాళ్ళు కఠినమైన చర్యలు తీసుకుంటాం.